ఏంట్రా ఈరోజు ప్రొద్దున బ్రష్ చేసినావు? జ్వరం వచ్చిందా? జ్వరం వచ్చిందని మీ డాడీ ప్రొద్దున బ్రష్ చేయించుతాండా? అన్నిటికీ స్మైల్ ఇచ్చడేనా? మాట్లాడవా? అన్న రమ్మనన్నా? నువ్వు ఒక్కనే బ్రష్ చేస్తే ఏమవుతుంది? మొహం కడిగినావా నాన్న? కడిగినావా? కడిగి పప్పాయ తింటున్నావా? Very good ధనీష్. సిరప్ తాగాలి, ఫాస్ట్ ఫాస్ట్గా తిను, సరేనా? నేను బయట పని చేసి వస్తా, సరేనా? Very good. Complete అయిన తర్వాత నాకు చెప్పు, సరేనా? తిను, నోట్లో పెట్టుకో. Very good.
Ba.